వల్లభనేని వంశీని మానసికంగానే కాదు శారీరకంగా కూడా టార్చర్ చేయబోతున్నారా? ఈ చర్చ అయితే నడుస్తుంది. ఎందుకు చేస్తారు వాస్తవానికి ఆయన్ని మానసికంగా చిత్రహింసలు పెట్టడం అంటే ఓకే, ఆయనకి కమోడ్ ఇవ్వలేదనో, వెస్ట్రన్ కమోడ్, లేదంటే మంచం ఇవ్వలేదనో, ఇంటి భోజనానికి అంగీకరించలేదనో, ఇవన్నీ ఏంటంటే మానసిక టార్చర్ అది. ఎందుకంటే కాకపోతే అక్కడ రూల్స్ ఒప్పుకో, దాని టార్చర్ అని కూడా అనలేము, రూల్స్ ఒప్పుకో. ఎందుకంటే కోర్టు పర్మిషన్ ఇవ్వాలి, కోర్టు పర్మిషన్ ఇస్తే జైలు అధికారులు వాళ్ళకి పర్మిషన్ ఇస్తారు. ఓకే, అది పక్కన పెడదాం. ఇక థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారనే ప్రచారం జరుగుతుంది. ఎందుకు ప్రయోగిస్తారు థర్డ్ డిగ్రీ వల్లభనేని వంశీ మీద? ఆయన ఏం చేశారని థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తారు? విచారణ చేస్తారు, కస్టడీకి తీసుకుంటారు, కస్టడీ గడువు పెంచమని అడుగుతారు, ఇంకా టైం కావాలి అంటారు, దాని మీద విచారణ చేస్తారు, ఏం జరిగిందో ఏంటో అనేది, అంతే కదా. కానీ ఇప్పుడు జరుగుతున్న ప్రస్తుతం వినిపిస్తున్న మాట ఏంటి అంటే, మెయిన్ వల్లభనేని వంశీ మీద థర్డ్ డిగ్రీ డిగ్రీ ప్రయోగించే అవకాశం ఉంది అనేది ఆయన తరపు న్యాయవాదులే ఆందోళన వ్యక్తం చేస్తున్నారట. అట్రాసిటీ కేసులో ముందస్తు బెయిల్ పిటిషన్ తిరస్కరించడంతో కిడ్నాప్ కేసులో వంశీని కస్టడీకి తీసుకోవాలని చెప్పి పోలీసులు వేసిన పిటిషన్పై ఉత్కంఠ సాగుతుంది. వంశీని కస్టడీకి అప్పగించాల్సిన అవసరం లేదని, ఆయన్ని పోలీస్ కస్టడీకి అప్పగిస్తే థర్డ్ డిగ్రీ ప్రయోగించే అవకాశాలు ఉన్నాయనేది వంశీ తరపు న్యాయవాదులు అనుమానం వ్యక్తం చేస్తున్నారు. దీంతో వంశీ ఎపిసోడ్ ఏం జరుగుతుంది అనేది ఒక ఉత్కంఠ అయితే క్షణక్షణం టెన్షన్ పెంచుతుంది. టీడీపీ కార్యాలయం కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయి ప్రస్తుతం విజయవాడ జైల్లో రిమాండ్ ఖైదీగా ఉన్న మాజీ ఎమ్మెల్యే వంశీ చుట్టూనే ఇప్పుడు రాష్ట్ర రాజకీయం అంతా తిరుగుతోంది. కిడ్నాప్ కేసుకు ముందు వంశీపై ప్రధానంగా రెండు కేసులు నమోదయ్యాయి. వంశీపై మొత్తం పదహారు కేసులున్న గన్నవరం టీడీపీ ఆఫీస్ దాడి, ఆ తర్వాత కంప్యూటర్ ఆపరేటర్ సత్యవర్ధన్ కులం పేరుతో దూషించిన కేసే అందరినీ టెన్షన్ గురి చేసింది. అందుకే టీడీపీ ఆఫీసుపై దాడి కేసులో ముందస్తు బెయిల్ తెచ్చుకున్న వంశీ అట్రాసిటీ కేసులో మాత్రం బెయిల్ తెచ్చుకోలేకపోయారు. ఈలోగా బాధితుడు సత్యవర్ధన్ని కిడ్నాప్ చేశారనే ఆరోపణలతో అరెస్ట్ అయిపోయారు. అయితే ఆయన కస్టడీకి అప్పగించాలని విజయవాడ పడమటి పోలీసులు కోర్టులో పిటిషన్ దాఖలు చేయగా ఆయన తరపు న్యాయవాదులు ఇప్పుడు ఆందోళన వ్యక్తం చేస్తున్నారు అనేది ఒక రకంగా ప్రభుత్వానికి ప్రధాన టార్గెట్గా వంశీ ఉన్నారు అనేది ఒక ప్రచారం. ఆ వంశీకి ఈ కేసుతో ఎలాంటి సంబంధం లేకపోయినా ఆయన ఇరికించారు అనేది ఆయన తరపు న్యాయవాదులు కానీ వంశీ కానీ చెబుతున్నమాట. అయితే ఇదే నేపథ్యంలో ఇప్పుడు కస్టడీ కనుక ఇస్తే, పోలీసులకి ఇస్తే ఆయన మీద థర్డ్ డిగ్రీ ప్రయోగించే అవకాశం ఉంది అనేది న్యాయవాదుల అనుమానం. అదే గనక జరిగితే ఇప్పుడు వంశీ లాంటి వాడి మీద ఆయన మాజీ ఎమ్మెల్యే, ఎంతో ప్రజాదరణ ఉన్న నేత, గన్నవరం నియోజకవర్గానికి మొన్నటి వరకు ప్రాతినిధ్యం వహించారు. ఇప్పటికే ఆయన గన్నవరం నియోజకవర్గ ప్రజలకి ఒక ప్రతినిధిగా ఉన్న నేపథ్యంలో అలాంటి వ్యక్తి మీద థర్డ్ డిగ్రీ ప్రయోగిస్తే ఎలా ఉంటుంది రాష్ట్రంలో పరిస్థితి, లేదంటే గన్నవరంలో పరిస్థితి, లేదంటే వైసీపీ? కాకపోతే ఇది అనుమానమా లేదంటే నిజంగా అలాంటిది ఏమైనా జరుగుద్దా అనేది చూడాలి.